ప్రధాన యాజకుడైనటువంటి అన్న, కయప, యోహానును, అలెగ్జాండ్రును, ప్రధాన యాజకుని బంధువులందరూ. చూడండి, సత్యాన్ని చంపడానికి ఎంతమంది దుష్ట పురుగులు, ఈ గద్దలు కూడుకున్నాయో. ఈ కాకులు, ఈ గద్దలు అన్ని ఒక దగ్గర కూడి, జిత్తులు మారి నక్కలు, ఇవన్నీ కూడా ఎంతమంది కూడుకున్నారో. ఇంతమంది గుండెల్లో కలవరం పుట్టించాడంటే పేతురు ఎంత పెద్ద పని చేసి ఉంటాడండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వీళ్ళందరూ నాయకులండి బాబు, మామూలు కాదు. వీళ్ళు సన్హెడ్రిన్ సభలో గ్రేట్ లీడర్స్. అందుకే ముందే రాశాడు, వారి అధికారులు పెద్దలు అని రాశాడు. అబ్బా, దేవునికి స్తోత్రం కలుగునుగా. నీ మెసేజ్, నీ బతుకు, నీ తీరు, నీ హిస్టరీ, నీ స్కిల్ఫుల్నెస్, నీ తాలూకు జ్ఞానం, నీ బుద్ధి ఆలోచింప చేయాలి ప్రభుత్వాల్ని. ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు నీ బోధన ఒక్కసారి రీథింక్ చేయాలా. అలాంటి బోధ చేయాలి నువ్వు. దేవుని కార్యాలు చూడాలి నువ్వు. దేవునికి స్తోత్రం కలుగునుగా. నువ్వు మాట్లాడితే నిజమే కదరా అని శత్రువు చెప్పాలా, ఫ్రెండ్ కాదు శత్రువు చెప్పాలా. దేవునికి స్తోత్రం కలుగునుగా. అవును నిజమే కదరా అని చెప్పాలా. రెండో మాట రాకూడదు వాడికి. ఆడు చెప్పింది అంత ఏం కాదు అని రాకూడదు. ఇంకా నువ్వు చెప్పిన తర్వాత వాడికే పెద్ద క్వశ్చన్ మార్క్, నిజమే కదా ఆడు చెప్పిన దాంట్లో చాలా మ్యాటర్ ఉన్నట్టుంది. ఇప్పుడు బయటకు చెప్పలేకపోయినా ఆడు పెద్ద ఆడు గుండెలో రాయి పడిపోవాలా. ఇంటికి వెళ్ళైనా నీ చెప్పిన మాట పదే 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 వాడికి మళ్ళీ క్రింగ్ క్రింగ్ అని మారు మ్రోగాలి. ఆడు చెప్పాడు, చాలా బాగా చెప్పాడు. ఆడు చెప్పాడు, చాలా బాగా చెప్పాడు. ఏం చెప్పాడు అని ఇంటికి వెళ్ళి గింజుకోవాలాడు. దేవునికి స్తోత్రం కలిగి నువ్వు అలా మాట్లాడాలి. మాట్లాడితే అలా జ్ఞానంతో నిండిపోవాలి. చదవండి, జ్ఞానం నేర్చుకోండి. మళ్ళీ చెప్పు, సోమరులుగా ఉండకండి. దేవుని వాక్యం చిన్న ఖాళీ దొరికినా చదవండి, ఇన్ఫర్మేషన్ సంపాదించుకోండి. Knowledge is power. అది ఎవరి దగ్గర నాలెడ్జ్ ఉండదో ఆడు అందరి దగ్గర దాసుడే. అరే నాలుగు టీలు రప్పించంటే ఆడిని పిల్లంటే ఆడు తెచ్చేస్తా టీ అని చెప్పి ఆడిని పిలుస్తారు. నాలుగు టీలు తేడానికి ఇంకోటి ఉంటాడు. నాలుగు విషయాలు చెప్పండి అంటే అమ్మ మనం చెప్పలేమండి, అలా అతను పిల్లండి ఆడు బాగా చెప్తాడు అని ఆడికేమో పెద్ద సీట్ వేస్తారు. నువ్వు టీ తెచ్చినోడువా, నాలెడ్జ్ షేర్ చేసినోడువా? ఎవరు నువ్వు? నాలెడ్జ్ షేర్ చేయాలి, నాలెడ్జ్ షేర్ చేయాలి. నీకు పెద్ద కుర్చీ పడాలి సమాజంలో, నీ ఇంట్లో పెద్ద కుర్చీ పడాలి. దేవునికి స్తోత్రం కలుగునుగా.
ఈ అపోస్తలులు అదే చేశారండి. జ్ఞానం అండి అందరి కళ్ళు తెరిచేస్తుంది, తెరిచేస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఇంకా వీళ్ళందరూ కూడుకున్నారండి, దుర్మార్గులందరూ కూడుకుని అంటారు ఆ ఏడులో చూడండి, వారు పేతురును యోహానును పిలిపించారు. పిలిపించి వాళ్ళందరి మధ్యలో నిలబెట్టి చూడండి ఏమంటున్నారు ఈ దుర్మార్గులందరూ కూడా, ఏమంటున్నారు? మీరు ఏ బలము చేత, ఏ నామమును బట్టి దీనిని, దేన్ని, మూడో అధ్యాయంలో కార్యం జరిగింది చెప్పాను కదా, దానిని ఏ బలము చేత, ఏ నామము చేత, ఏ ఏ బలము ఈ దుర్మార్గులకు తెలియదా? ఏ నామము వీళ్ళకి తెలియదా? తెలుసు ఒక రకంగా, కానీ పరిశీలించరు. సోమరిపోతులు, జీతాలు వస్తున్నాయి వీళ్ళకి బాగా రోమా ప్రభుత్వం నుంచి, బాగా బొక్కడం, పడుకోవడం అంతే. ప్రజల్ని మోసం చేయటం, అజ్ఞానం వైపు అన్యాయం వైపు నడిపించడం, సత్యాన్ని పరిశీలించకపోవడం. ఈ అపొస్తలులు పట్టుకొని వాళ్ళ మధ్యలో నిలబెట్టి అధికారం ఉందని వీళ్ళందరూ పెద్ద పెద్ద కుర్చీల మీద కూర్చొని వాళ్ళిద్దరు ఏదో నేరస్తుల్లాగా మధ్యలో నిలబెట్టారు పాపం. యోహాన్ని పేతుర్ని అడుగుతున్నారు, ఏ నామమును బట్టి, ఏ ధైర్యము చేత ఇది మీరు చేశారు చెప్పండి. అధికారం కదా, అసూయ. అధికారం ఎప్పుడు కూడా రేగిపోద్దండి. అధికారం ఎవడైనా చూడండి, అధికారంలో ఉన్నోడు రేగిపోతుంటాడు, ఏకంగా గర్వంతో నిండిపోతుంటాడు, నా దగ్గర పవర్ ఉంది అని. సో అప్పుడేం జరిగింది చూడండి. అప్పుడు ఏమైందంటే పేతురు పరిశుద్ధ ఆత్మతో నింపబడిన వాడై ఇలా చెప్పాడు, ప్రజల యొక్క అధికారులారా, మాకంటే పెద్దవారులారా, ఆ బలము లేని వాడికి చెయ్యబడిన ఉపకారమును గూర్చి వాడు దేని వలన స్వస్థత పొందుకున్నాడో అని నేడు, అంటే ఈరోజు మీరు మమ్మల్ని విమర్శిస్తున్నారు కదా, మీరందరూ ఒక విషయం తెలుసుకోవాలా. ఆ అదేంటంటే మీరు సిలువ వేసినట్టు, మృతులలో నుండి దేవుడే లేపినట్టు నజరేయుడైన యేసుక్రీస్తు యొక్క నామములోనే మీరు స్వస్థత పొంది మీ ఎదుట నిలబడ్డాడు ఈ కుంటోడు.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. మొత్తం చరిత్ర చెప్పేస్తున్నాడు పేతురు నిలబడి, పాత నిబంధన అంతా చెప్తున్నాడు వాళ్ళకి. మీరు ఏం యాజకులు, ఏం యూదులురా, చరిత్ర ఒకసారి చూడండి రా, ఒకసారి go back to the history, మన లేఖనాలు పరిశీలించండి. మీరు రోమా ప్రభుత్వం ఇచ్చిన సొమ్ములు బుక్కి తోరా గ్రంథం చదువుకోక, ప్రవక్తలు ఏం చెప్పారో చూడలేక, కళ్ళు మూసుకుపోయి ఇంత పెద్ద పొట్టలు వేసుకొని పెద్ద అంగీలు వేసుకొని మాటలన్నీ గట్టిగా పట్టేసి మీరు ప్రజలకు ఏం బోధిస్తున్నారో మీకే అర్థము కావడం లేదు. ఆ యేసునామములోనే మేము చేస్తున్నాం. ఆ యేసు ఎవరో పోనీ మీకు తెలియదు అంటారా? మీకు తెలిసిన విషయమే, కానీ మీరు పరిశీలించరు. ఒకసారి చదవండి. ఇల్లు కట్టిన వారు నిషేధించిన రాయి మూలక తలరాయి అయిందని యెషయా గ్రంథంలో చెబుతున్న యెషయా ప్రవక్త యొక్క ప్రవచనం పరిశీలించండి అని రిఫరెన్స్ కూడా ఇస్తున్నారు. ఇది పెద్ద ప్రసంగం చెప్పాలంటే. దేవునికి స్తోత్రం కలిగినగా. ఇవన్నీ చెప్పారండి. ఇవన్నీ చెప్పింది అది ఇప్పుడు అంతా చెప్పుకోలేం, కానీ ఆఖరికి వచ్చేది పదమూడో వచనం కూర్చుండు. వారు ఈ ఇద్దరి అపోస్తలుల యొక్క ధైర్యము చూసినప్పుడు వాళ్ళకి తెలుసు కదా, వాళ్ళందరూ పెద్ద పెద్ద నాయకులు. అసలు వీళ్ళు ఏ బడికి వెళ్ళలేదు, ఏ విద్య చదువుకోలేదు, అసలు వీళ్ళు పామర్లు అని గ్రహించి ఆశ్చర్యపడ్డారట. వారికి ఒకటి మాత్రం అర్థమైంది, వీళ్ళకి జ్ఞానము ఏ యూనివర్సిటీ, ఏ కాలేజీ, ఏ బైబిల్ కాలేజు, ఏ బైబిల్ సెమినరీ వీళ్లకు ఈ జ్ఞానం ఇవ్వలేదు. ఎందుకంటే మనకంటే పెద్ద పెద్ద కాలేజీలు చదివినోడు ఎవడు లేడు, మనమే గురువులు, మన దగ్గరకు వచ్చే నేర్చుకోవాలి, మన కాలేజీలకు వీళ్ళు రాలేదు. కానీ జ్ఞానం చూస్తేనేమో మేమే సరిపోలేకపోతున్నాము. అప్పుడు అర్థమైంది వాళ్ళకి, వారు యేసుతో కూడా ఉండరి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. బా, ఆ మాట చాలు, ముగించుకుందాం. యేసుతో కూడా ఉండిరి. మూడున్నర సంవత్సరాలు యేసుతో తిని, యేసుతో తాగి, యేసుతో పడుకోవటం మూలాన యేసు బోధలు, విప్లవాత్మకమైన బోధలు, లాజికల్ బోధలు, యేసు యొక్క నిజమైన బోధలు విని ఇంత జ్ఞానం వీళ్ళకి వచ్చేసిందిరా. లేకపోతే ఈ పశువులు కాసుకున్నోడికి, ఈ చేపలు పట్టుకున్నోడికి ఇంత జ్ఞానం ఎలాగొస్తుంది? దేవునికి స్తోత్రం కలుగునుగాక. వారి కడక ఆన్సర్ వచ్చేసింది, వీళ్ళు యేసుతో కూడా ఉండరు. ముగించేద్దాం, చాలా చెప్పుకోవచ్చు. నేను అడుగుతున్నాను, మీరు కూడా మనం ఎంత పనికి మాలోళ్ళు, మనం తట్టలు అల్లుకున్నోళ్ళమైనా బుట్టలు అల్లుకున్నోళ్ళమైనా, ఆ రోడ్ల పైన మురికి తీసే వాళ్ళమైనా, లేదు ఇంకొక చెప్పులు మనము పాలిష్ చేసుకున్న వాళ్ళమైనా, నేను చెప్తున్నాను, బైబిలే చెప్తున్నాను, యేసుతో కూడా ఉంటే మీ మాటలు అధికారులు నిలబడి వినాలంతే. దేవునికి స్తోత్రం కలుగును. అధికారులు సైతం ఇటు మన కాలు తీసినోడే కదా వీడు, ఇలా మాట్లాడుతున్నాడు ఏంటి అసలు, నాకే బుర్రపాడైపోయి ఇలా మాట్లాడుతున్నాడు ఏంటి అనుకోవాలా. ఎలాగ అనుకుంటారు? ఉట్టి నువ్వు నువ్వు కాలు తీస్తూ ఉంటే ఎవడు అనుకోడు. నువ్వు యేసును గురించి మాట్లాడుతూ ఉంటే జ్ఞానము పనసతోన విప్పినట్టు అందరి ముందు విప్పి విప్పి వాళ్ళ కళ్ళ ముందు ఈ పాయింట్ ఇది, ఈ పాయింట్ ఇది, ఈ పాయింట్ ఇది అని పెడుతూ ఉంటే అప్పుడు చప్పట్లు కొడతారు వాళ్ళు నీకు. ఇప్పుడు అసూయతో ఆడు అందరి ముందు చప్పట్లు కొట్టకపోయినా ఇంటికి వెళ్ళి మాత్రం వాడు ఒక్కటే చప్పట్లు కొడతాడు, కొట్టాల్సిందే. దేవుడికి స్తోత్రం కలుగునుగా. అందరి ముందు కొడతాడు ఫీలింగ్ కదా, ఇంటికి వెళ్ళైనా చప్పట్లు కొడతాడు నీ స్పీచ్కి సగం సేపు. ఎందుకంటే you sharing the knowledge of God. దేవుని జ్ఞానం బోధిస్తున్నావు నువ్వు.